చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే, దేవుని సేవకులు కానివ్వండి, లేకుంటే ఆ సంఘ కాపరి కానివ్వండి, ఒక పాస్టర్ కానివ్వండి, తరచుగా మాట్లాడే మాట ఏమిటంటే, నేను నా పరిచర్యలో ఒక 50 ఆత్మలను సంపాదించాను, లేదా 100 ఆత్మలను రక్షించాను, లేదు అంతకంటే ఇంకా తక్కువలో తక్కువ అనుకున్న ఒక 10 మంది ఆత్మలను నేను రక్షించాను దేవుని కోసం అని చెప్పడం, చెప్పుకోవటం మనం చాలాసార్లు వినే ఉంటాం. కానీ ఇది నిజం కాదు. మీకు అర్థమైందా ఈ మాట? చాలాసార్లు మనం అనుకుంటాం, ఎవరైనా ఒక వ్యక్తిని మనం దేవుని సన్నిధికి నడిపిస్తే, ఈ వ్యక్తిని నేను దేవుని సన్నిధికి నడిపించానండి అంటే నేను ఈ వ్యక్తిని రక్షించాను, లేదా నా ద్వారా ఈ వ్యక్తి రక్షించబడ్డాడు అనే ఒక ఆలోచనలో మనం ఉంటాం. కానీ నిజం కాదు అది. మనం ఒక వ్యక్తిని రక్షించలేము, దేవుడే ఆ వ్యక్తిని రక్షించుకుంటున్నాడు. ఈ మాట అర్థమైందా మీకు? ఉదాహరణకి నువ్వు ప్రార్థనకు వచ్చావు ఇక్కడికి. నిన్ను ఇక్కడికి నడిపించింది ఎవరు? దేవుడే. ఆ క్రెడిట్ మొత్తం ఎవరిది? దేవునికే చెందుతుంది, దేవునికే వెళ్తుంది. వేరొకరు వచ్చి, ఇదిగో నేను ఆ పలానా వ్యక్తికి ఒక మంచి మాట చెప్పాను, ఆ మాట ఆ వ్యక్తికి హృదయంలో బాగా నాటుకుంది కాబట్టి ఆ వ్యక్తి ప్రార్థనకి వచ్చాడు అని అంటే అది కరెక్ట్ కాదు. లేదా ఇంకొక వ్యక్తి వచ్చి, నేను ఆ వ్యక్తి కోసం బలంగా ప్రార్థన చేశాను, దేవుడు నా ప్రార్థన విన్నాడు కాబట్టి ఆ వ్యక్తిని ఇదిగో రక్షించాడు అని అంటే అది కూడా కరెక్ట్ కాదు. ఒక వ్యక్తిని రక్షించే ఆ క్రెడిట్ దేవుడు ఎవ్వరికీ చెందనివ్వడు. ఒక వ్యక్తి రక్షించబడ్డాడు అంటే గనక దాని వెనకాల ఎంతో మంది యొక్క ప్రార్థనా ఫలితం ఉంటుంది. ఉదాహరణకి నన్నే తీసుకుందాం. నేను రక్షించబడ్డాను బాల్యకాలంలో. ఎవరి ద్వారా రక్షించబడ్డాను అని అంటే ఏ ఒక్కరి ద్వారా కూడా కాదు. దేవుడు నన్ను రక్షించుకోవాలన్న దేవుని సంకల్పం ఉంది. ఈ సంకల్పాన్ని ఆయన కొన్ని స్టేజెస్గా అప్లై చేస్తూ చేస్తూ వస్తుంటాడు. ఒకానొక సమయంలో ఒక స్నేహితుడి ద్వారా ఒక ప్రార్థనా స్థలానికి తీసుకెళ్ళడం, ఆ ప్రక్కన ప్రార్థన వాక్యాన్ని నేను వింటాను. ఆ విన్న తర్వాత ఆ స్నేహితుడి యొక్క పని అంతటితో అయిపోతుంది. ఇక ఆ తర్వాత అక్కడున్న ప్రార్థనా స్థలంలో ఇంకొక వ్యక్తి పరిచయం అవుతాడు. ఆ వ్యక్తి నేను కలిసి కొంతకాలం ఒకళ్ళ కోసం ఒకళ్ళు ప్రార్థనలో ఎదుగుతూ ఉంటాం. ఆ వ్యక్తి పని అయిపోతుంది. తర్వాత నన్ను తీసుకెళ్ళి ఇంకొక పాస్టర్కి దేవుడు అటాచ్ చేస్తాడు. ఆ పాస్టర్ గారి ద్వారా ఇంకా కొన్ని విషయాలు నేర్చుకుంటాను. అంతటితో అతని రోల్ అయిపోతుంది పాత్ర. మళ్ళీ నన్ను తీసుకెళ్ళి దేవుడు ఇంకొకరితో అటాచ్ చేస్తాడు. వాళ్ళ ద్వారా ఆత్మీయంగా ఎదగడానికి ఇంకా కొన్ని విషయాలు నేర్చుకుంటాను. అంతటితో ఆ రోల్ అయిపోతుంది. మళ్ళీ దేవుడు నన్ను ఇంకొక చోటుకి తీసుకెళ్తాడు. ఇట్లాగా ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఒక వ్యక్తిని రక్షించాలి అనుకున్నప్పుడు అందరినీ వాడుకుంటాడు. మీకు అర్థమైందా? మాటలు చెప్పేది ఒక వ్యక్తి అయితే, రమ్మని ఆహ్వానించేది ఒక వ్యక్తి అయితే, వాక్యాన్ని ఇచ్చి నిన్ను బలపరిచేది ఒక వ్యక్తి అయితే, నీతో కలిసి ప్రార్థన చేసి నిన్ను ప్రార్థనలోకి నడిపించింది ఒక వ్యక్తి అయితే, నీవు బలహీనతలో ఉన్నప్పుడు నిన్ను వెన్ను తట్టి నిన్ను ధైర్యపరిచింది ఒక వ్యక్తి అయితే, నిన్ను హెచ్చరించేది ఒక వ్యక్తి అయితే, ఇట్లాగా అనేక మంది వ్యక్తుల్ని దేవుడు వాడుకుంటూ ఉంటాడు. అదే సమయంలో నీకు కనిపించకుండా నీ కోసం ప్రార్థన చేసే వందలాది మంది ఉంటారు. మీకు అర్థమైందా? మనం అనుకుంటాం, నేను ఆ వ్యక్తికి మంచి మాటలు చెప్పాను కాబట్టి ఆ వ్యక్తి వచ్చాడు, రక్షించబడ్డాడు అనుకుంటాం. కాదు కాదు. ఆ వ్యక్తికి నువ్వు ఆ మాట చెప్పడానికి, ఆ వ్యక్తి ఆ మాట వినడానికి దాని వెనకాల కొన్ని వందల మంది ఆ వ్యక్తి కోసం ప్రార్థించి ఉన్నారు ఒకప్పుడు. కాబట్టి ఆ సమయంలో దేవుడు నిన్ను ఆ వ్యక్తిని కలిపాడు. ఆ వ్యక్తికి నువ్వు మాట్లాడేలాగా దేవుడు చేశాడు. ఆ వ్యక్తి నీ మాటలు యందు విశ్వాసం ఉంచేలాగా చేశాడు. ఇవన్నీ కూడా దేవుని ప్రణాళికలో ఒక భాగం. కాబట్టి నేనే ఆ వ్యక్తిని రక్షించాను, ఆ క్రెడిట్ అంతా నాకే అని అనుకోకూడదు. ఆత్మీయ జీవితంలో కూడా మనం ఎప్పుడైనా సరే ఏదైనా ఒక విజయాన్ని పొందుకున్నామంటే అది కేవలం మన క్రెడిట్ కాదు. మీకు అర్థమైందండి? పరిచర్య ప్రారంభించాం, స్థాపించాం, కొన్ని వందల మంది రక్షించబడ్డారు. ఈ క్రెడిట్ అంతా ఎవరిది? నాది అనుకుంటే పొరపాటు. నడిపించిన వారిది అంటే పొరపాటు. బోధించిన నాది అనుకుంటే పొరపాటు. మరి ఎవరిదండి? దానికోసం ప్రార్థించిన కొన్ని వేల గొంతులు ఉంటాయి. మరి వాళ్ళంతా ఎవరు నీకు తెలియదు, కానీ నీకు తెలుస్తుంది. ఎప్పుడు తెలుస్తుంది అంటే నీవు పరలోకం వెళ్ళిన తర్వాత నీ కోసం ఎంతమంది ప్రార్థించారో, ఎవరెవరు ఏ స్థలంలో ప్రార్థించారో, ఎవరెవరు ఏ మనవితో ప్రార్థన చేశారో అవన్నీ నీకు తెలిసినప్పుడు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తావు. నన్ను రక్షించడం కోసం నా ముఖం మీకు తెలియకపోయినా, నా ముక్కు ముఖం మీకు తెలియకపోయినా నా కోసం ఎంత ప్రార్థించారు, నిజంగా మీరు చాలా గొప్పవారు అని వాళ్ళ కృతజ్ఞతలు చెప్తావు అప్పుడు నువ్వు.